దేశవ్యాప్తంగా జనాభా లెక్కల కార్యక్రమాన్ని ప్రధాని మోదీ ఎప్పుడు చేపడతారో చెప్పాలని కాంగ్రెస్ పార్టీ నేత జైరాం రమేష్ డిమాండ్ చేశారు. పూర్తి స్థాయిలో జనగణన చేయకపోవటం వల్ల ఇప్పటి వరకు పద్నాలుగు కోట్ల మంది నష్టపోయారని మండిపడ్డారు. ఇప్పటికైనా జనగణన ఎప్పుడు చేపడతారో దేశానికి తెలియజేయాలన్నారు. జనగణన విషయంపై ఆయన సోమవారం ఎక్స్ వేదికగా స్పందించారు. దేశ సామాజిక ఆర్థిక అభివృద్ధి కోసం జనాభా లెక్కల డేటా పదేళ్ల పాటు కేంద్ర ప్రభుత్వానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. జనాభా లెక్కలు రెండు వేల ఇరవై ఒకటిలో నిర్వహించాల్సింది, కానీ ప్రధాని మోదీ అప్పుడు నిర్వహించలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో జనాభా లెక్కలు చేపట్టకపోవటం వల్ల సుమారు పద్నాలుగు కోట్ల మంది భారతీయులకు జాతీయ ఆహార భద్రత చట్టం కింద ప్రయోజనాలు కోల్పోతున్నారు. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అందకుండా పోతోంది. ఒకటి బై మూడు వంతు ప్రధాని మోదీ జనాభా లెక్కల కార్యక్రమాన్ని ఎప్పుడు చేపడతారో త్వరలో దేశానికి తెలియజేయాలి. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి పదేళ్లకు ఒకసారి నిర్వహించే జనాభా లెక్కల వల్ల ఎస్సీ ఎస్టీల జనాభా డేటా తెలుస్తోంది. అయితే కొత్తగా నిర్వహించే జనాభా లెక్కల డేటాలో ఓబీసీలోని అన్ని కులాల జనాభా వివరాలు ఉండాలి. అప్పుడే రాజ్యాంగంలోని పొందుపరిచిన సామాజిక న్యాయానికి నిజమైన అర్థం ఇచ్చినట్లు అవుతుంది అని జైరాం రమేష్ అన్నారు. ఇక లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ దేశవ్యాప్తంగా కులగణన చేపడతామని హామీ ఇచ్చిన విషయం తెలిసిందే.